100 మంది ఇన్స్పెక్టర్లు ఉండాల్సిన చోట కేవలం ఇప్పుడు 8 మంది ఇన్స్పెక్టర్లే ఉన్నారు కాబట్టి ఆ తనిఖీల్లో వైఫల్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగింది అంటున్నారు. అది ఎంతవరకు?
ఖచ్చితంగా వాళ్ళంత సమయం, అవునండి, ఎందుకంటే అంత సమయం కేటాయించలేరు. ఎన్నెన్ని ఇండస్ట్రీస్ పెడతారు వాళ్ళు. ఏదో సంవత్సరానికి రెన్యూవల్ కోసం వచ్చినప్పుడు ఆషామాషిగా దాన్ని రెన్యూడ్ అని రాస్తారు, అన్ని సక్రమంగా ఉందని.
అవును.
కానీ వాస్తవంగా పీరియాడిక్ ఇన్స్పెక్షన్స్ చేయాలి.
కేవలం కేవలం నోటీసులు ఇవ్వడం వరకే పరిమితం అయిపోయారు అనుకోవచ్చా వాళ్ళు?
నోటీస్ ఇవ్వటం పరిమితమైంది. సరే, నోటీస్ ఇచ్చినా కూడా వాళ్ళు దాని మీద చర్యలు కూడా తీసుకోరు. ఆ నోటీస్ మీద యాక్షన్ తీసుకున్నారా, దానికి కరెక్టివ్ యాక్షన్ తీసుకున్నారా అనేది కూడా వాళ్ళ నుంచి రిప్లై వచ్చిందా లేదా, దాని సమీక్ష అనేది లేదండి. మన లోపం, మన డిపార్ట్మెంట్ అన్ని శాఖలు చూస్తే ఈ లేబర్ డిపార్ట్మెంట్ చిన్న చూపు చూపించిందండి ప్రభుత్వం.
అవును. సమన్వయం కూడా లేదు.
మేము అనేక సార్లు చెప్పాము, లేబర్ డిపార్ట్మెంట్ ప్రాధాన్యత ఇవ్వాలా, వాళ్ళ కీలకమైన శాఖ ఇది.
అచ్చా!
ఇవాళ వాళ్ళకి కావాల్సిన అధికారులు ఇవ్వటమే కాదు, వాళ్ళకి కావాల్సిన పరిజ్ఞానం ఉండాలి, రిసోర్సెస్ ఉండాలి.
అవును.
ఏమి కూడా లేదు. లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వెహికల్సే లేవండి ఈ రోజు.